హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Itsmeevijaya.
మా పాప స్కూల్లో ప్రోగ్రామ్ ఉందని దానికి పట్యాల డ్రెస్ కావాలని వన్ డే బిఫోర్ చెప్పారు. మా ఇంటికి దగ్గరలో ఉన్న షాపులన్నీ వెతికితే ఎక్కడ దొరకలేదు. అప్పుడు నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. మా ఇంట్లో ఒక బ్లౌజ్ పీస్ ఉంది, ఇది ఒక 1 మీటర్ అలా ఉంటుంది, లైనింగ్ కూడా ఉన్నది ఇదే కలరు. దాంతో నేనైతే టాప్ పట్యాల రెండు స్టిచ్ చేశాను. అది ఎలాగో ఒకసారి చూద్దాం. ఇదైతే టాప్ వచ్చేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఎప్పుడైనా ఇలా మెజర్మెంట్స్ మనం రాసుకున్న తర్వాత ఇలా కిందికి లెంత్ అనమాట. ఇది నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ ఎలా కావాలా అన్నది మెజర్మెంట్ ప్రకారం నేనైతే ఇలాగ ఒక డ్రాయింగ్ అనేది ఇలా వేసుకున్నాను అనమాట.
ఇది వచ్చేసి 10 ఇయర్స్ పాపకి అనమాట. కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇదే మెజర్మెంట్స్తో కన్నా మీరు కన్నా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకున్నారంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఇంట్లోనే మనం ఈజీగా డ్రెస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే ఇది చూసేయండి, నాకు వచ్చిన స్టిచ్చింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా మన సైడ్ 4 ఫోల్డింగ్స్లో ఉంది క్లాత్ వచ్చేసి.
1 మీటర్ క్లాత్ అండి ఇది. 1 మీటర్ని హాఫ్కి ఫోల్డ్ చేసి మళ్ళీ హాఫ్కి అనమాట. 4 ఫోల్డింగ్స్తో ఇలా పెట్టాను. అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్కి మనం కట్ చేసుకుంటున్నాం కాబట్టి లెంత్ వచ్చేసి మనకి 24 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇంకా షోల్డర్ పైన వచ్చేసి షోల్డర్ 5.5, మళ్ళీ ఆర్మ్ రౌండ్ కోసం ఇలా డౌన్కి కూడా సేమ్ 5.5 ఇంచెస్తో నేను ఇలాగ మార్క్ అనేది చేసుకున్నాను అనమాట.
ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేటి 5.5 ఇంచెస్ కరెక్ట్గా ఇలా చూసుకొని ఇలా మార్క్ చేసేసుకున్నాను.
ఇప్పుడు టాప్కి మూడే మూడు పాయింట్లు ఉంటాయండి. ఈ చెస్ట్ పాయింట్ ఒకటి, వేస్ట్, ఇది వేస్ట్ 10.5 పై నుంచి 10.5 దగ్గర ఒక మార్కింగ్, అండ్ ఇంకా వచ్చేసి హిప్ అనమాట 15.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్. ఈ 3 మార్కింగ్తో మనము ఈ మెజర్మెంట్లు అనేవి తీసుకోవాలి. ఇక నేను నెక్ డీప్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్, ఇంక షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్, మొత్తం 5.5 కాబట్టి ఇలాగ డివైడ్ చేసుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్ డీప్ తీసుకున్నప్పుడు మనము క్రాస్గా పెట్టి టేప్ చూడాలి. ఇందాక చూపించాను కదా, స్ట్రైట్గా పెడితే ఎక్కువ డీప్ అవుతుంది. తర్వాత ఇంకా మనము ఆ బాక్స్లోనే మనకు కావాల్సిన షేప్ తీసుకొని ఈ ఆర్మ్ దగ్గర కూడా ఈ ఆర్మ్ రౌండ్ ఇక్కడ కూడా రౌండ్
ఇక్కడ వేస్ట్ దగ్గర అనమాట మనం ఎంత మెజర్మెంట్ వస్తుందో బై 4, దానికి 1.5 పాయింట్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పాపకైతే 6 వచ్చింది, 1.5 5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే 7.5 అక్కడ. ఇక్కడ వచ్చేసి 6.5 ప్లస్ 1.5 8. ఇలా మనకు వచ్చిన మెజర్మెంట్లను 1.5 ఇంచ్ వచ్చేసి ఎక్స్ట్రా తీసుకొని ఆ మెజర్మెంట్ ప్రకారం నేను డ్రా చేసుకున్నాను. ఇదే విధంగా దీనికి ఇంకా ఖర్చుకి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని మనం మొత్తం అంతా
నీట్గా ఇలాగ కట్ చేసుకోవాలి. ఇది నెక్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ ఒకటే పెట్టాము, 5 ఇంచెస్ పెట్టాను అనమాట. ఇలా నీట్గా అంతా కట్ చేసుకోవాలి. లైనింగ్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇదే మెజర్మెంట్ ప్రకారం మనము మెయిన్ క్లాత్ మీద పెట్టేసి మనం కట్ చేయాలి. చూసారు, ఇప్పుడు మనకు ఒక ఐడియా అయితే వచ్చేసింది కదా, ఒక షేప్ అయితే వచ్చింది.
ఇది మెయిన్
ఫ్యాబ్రిక్ కూడా 1 మీటరే ఉందండి. ఇది బ్లౌజ్ పీస్. ఇంకా దీన్ని ఇలాగే సేమ్ కట్ చేసుకొని, ఇంకా ఇది వచ్చేసి నేను నైట్ చేశాను. Stitching video కొద్దిగా మిస్ అయిందండి, అది నైట్ నాకు చాలా లేట్ అయ్యేసరికి. ఇంక ఇలాగే కట్ చేసుకొని మనం నెక్ అలా స్టిచ్ చేసి రివర్స్ చేయడం ఇవన్నీ తెలుసు కదా. ఇంక ఇలాగైతే స్టిచ్ చేసి జాయిన్ చేశాను. మొత్తానికైతే ఈ నెక్ పైన అంతా ఉంది కదా, అంతా జాయిన్ చేసి ఉల్టా చేసేసామంటే మనకు ఇలా రెడీ అయిపోయింది. ఇంకా పైన షోల్డర్స్ రెండు జాయిన్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి జస్ట్ స్ట్రైట్ కట్ చేసి ఇలా కుచ్చుళ్ళు పెట్టుకుంటూ అలా చేసి ఇంక మొత్తం జాయిన్ చేసేసాను. అప్పుడు ఇంకా టాప్ అయితే రెడీ అయిపోయిందండి. ఈజీగా హాఫ్ అన్ అవర్లో స్టిచ్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.